మీరు వాడే సెల్ ఫోన్ తయారు చేసే Foxconn, Asian Paints, Hero Motors ఇవన్నీ పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాయి. ఇది చూసే కేంద్రంలో ఒక పెద్ద ఆయన ఉన్నాడే, మోడీ గారికి అసూయగలిగింది. అప్పుడు ఆయన ఆలోచించాడు, చంద్రబాబు నాయుడు గారిని ఎట్లా పడేయాలా అని. అప్పుడు ఎవరు గుర్తొచ్చారు ఆయనకి? దొంగ అబ్బాయి జగన్ గుర్తొచ్చాడు. ఎందుకంటే దొంగ అబ్బాయి పైన పదహారు కేసులు, ఒకటి కాదు రెండు కాదు ఉండవు, పదహారు కేసులు. ఆయన ఎలక్షన్ ఎఫిడవిట్ ఇస్తే అక్కడ రాయాలి ఎన్ని కేసులు ఉన్నాయో. ఆయన స్వయంగా నా పైన ఇరవై ఎనిమిది ఫోర్ ట్వంటీ కేసులు నేను రాసిన వ్యక్తి. సో అప్పుడు మోడీ గారికి అర్థమైంది, జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకుంటే అప్పుడు సచ్చినట్టు మన దగ్గర ఉంటాడు, ఎక్కడికి పోలేడు అని. అందుకే ఈరోజు మనం చూస్తున్నాం జగన్ మోడీ గారి జోడి. ఏం చూస్తున్నాం? జగన్ మోడీ గారి జోడి. అద్భుతమైన జోడి ఇది, ఆశ్చర్యంగా ఉంది అసలు. ఈరోజు ఆయన ఆంధ్ర రాష్ట్రానికి ప్రతిపక్ష నేత. ఎక్కడుండాలి ఆయన? ఆంధ్ర రాష్ట్రంలో ఉండాలి కదా. అసెంబ్లీ గురించి వస్తా, ఆంధ్ర రాష్ట్రంలో ఉండాలి కదా, మన అమరావతి మన రాజధానిలో ఉండాలి కదా. ఎక్కడున్నాడు ఆయన? లోటస్ పాండ్ ఎక్కడ? హైదరాబాద్ ఎక్కడ? తెలంగాణ. అక్కడ ఎందుకు ఉంటున్నాడంటే కేసీఆర్ దీవిస్తున్నాడు. మన ఒక వైకాపా నాయకుడిని అడిగా, అయ్యా మొన్నే లిస్టు ప్రకటిస్తున్నారు కదా, ఎందుకు ప్రకటించలేదంటే అని చెప్పారు, కేసీఆర్ గారు ఇంకా క్లియరెన్స్ ఇవ్వలేదు, పులివెందుల ఎవరికి ఇవ్వాలని ఆలోచిస్తున్నారని. అంటే కేసీఆర్ గారి దీవెన, కేసీఆర్ గారు ఇచ్చిన పేర్లు ఉంటేనే ఆయన క్లియర్ చేస్తున్నారు. అంటే మోడీ గారు, జగన్ గారు, కేసీఆర్ గారు కలిసి ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారిని ఓడి ఓడించడానికి ప్రయత్నిస్తున్నారు.